అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో పేలుడు ఘటనపై ప్రభుత్వం తక్షణం చర్యలు చేపట్టిందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తోందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొరతలను అధిగమించేందుకు సంబంధిత అధికారులతో సమీక్షించి 30 పాయింట్ల కార్యాచరణ రూపొందించామన్నారు. విజయవాడలోని బీజేపీ కార్యాలయంలో వారధి పేరిట నిర్వహిస్తున్న ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమంలో ఆయన తెలిపారు.
ఎసెన్షియా ఫార్మాలో జరిగిన దుర్ఘటన దిగ్భ్రాంతి కలిగించింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ముఖ్యమంత్రి గారు సంబంధిత మంత్రులందరినీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆరోగ్య శాఖకు సంబంధించి స్పెషల్ చీఫ్ సెక్రటరీని వెంటనే అక్కడికి విశాఖపట్నం వెళ్ళి అక్కడ పరిస్థితుల్ని పరిశీలించాల్సిందిగా, సంబంధిత అధికారులని అప్రమత్తం చేయాల్సిందిగా కోరడం జరిగింది. దాదాపు 35 మంది వివిధ ఆసుపత్రుల్లో ఉన్నారు. కొంతమంది డిశ్చార్జ్ అయి ఉన్నారు. అనకాపల్లి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కూడా ఇద్దరు క్షతగాత్రులు ఉండడం, వాళ్ళు కూడా డిశ్చార్జ్ కావడం జరిగింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారం చేయాలనే దిశగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఒక యాక్షన్ ప్లాన్తో సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తున్నాం. చాలా వరకు సమస్యలు ఆరోగ్య శాఖకు సంబంధించినవి ఎక్కువ వస్తున్నాయి. అదే సమయంలో చాలా చోట్ల ఈ భూమికి సంబంధించిన ఫిర్యాదులు, నేను మొన్న నెల్లూరులో కూర్చున్నప్పుడు గ్రీవెన్సెస్ కూర్చుంటే చాలా వరకు దాదాపు 70% భూమి కబ్జా జరిగిందనో లేదా పట్టా ఇవ్వట్లేదనో ఇటువంటి అనేక రకాలైన ఫిర్యాదులే ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అయితే వాటిని అన్నిటి కూడా సంబంధిత మంత్రి దృష్టికి తీసుకెళ్లడం, వాటిని పరిష్కరించి అక్కడికక్కడైతే కలెక్టర్లతో కూర్చున్నప్పుడు కలెక్టర్లకి, జేసీలకు చెప్పడం పరిష్కారం దిశగా చేస్తున్నాం. అదే కార్యక్రమంలో కూర్చున్నప్పుడు వచ్చిన ఫిర్యాదుల్ని కూడా సంబంధిత శాఖలకు పంపించి వాటిని మళ్ళీ ఫాలోఅప్ యాక్షన్తో వారికి న్యాయం జరిగేలాగా ప్రయత్నం చేస్తున్నాం.